రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం వరి పొలంలో మొండి జాతి కలుపైనటువంటి దొంగ వరి, తర్వాత చిప్పరగడ్డి, ఊద, నక్షత్ర గడ్డి, తుంగ ఇలాంటి వాటి నిర్మూలన కోసం మార్కెట్లోకి రెండు కొత్త మందులు రావడం జరిగింది. వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా అండి. మనం నాటేసిన వరిలో కానీ, వెదజల్లిన వరిలో కానీ, లేదా డ్రమ్ సీల్ లాగిన వరిలో కానీ కలుపు మందులు పిచికారీ చేయాలనుకుంటే 15 నుంచి 20 రోజుల్లో పిచికారీ చేయాలండి. అయితే మనల్ని బాగా ఇబ్బంది పెట్టే కలుపు దొంగ వరి అని ఉంటుందండి. ఆ దొంగ వరి అనేది మనకు పొలం లాగానే, అంటే వరి మొక్కలాగానే ఉంటుంది. అది ఈనిన తర్వాతనే, అంటే ఆ కంకి బయటకు వచ్చిన తర్వాతనే అది దొంగ వరి అనే విషయం మనకు అర్థమవుతుంది. ఆ దొంగ వరిని చంపడం కోసం రైతులు చాలా రకాల మందులు పిచికారీ చేస్తూ ఉంటారు. కానీ ఆ మందుల వల్ల దొంగ వరి అనేది సమూలంగా నిర్మూలించబడలేకపోతుంది. కాబట్టి మార్కెట్లోకి రెండు కొత్త మందులు వచ్చినాయండి. ఆ రెండు కొత్త మందులు ఏంటనేది మీకు తెలియజేస్తాను. ఇది బయోస్టార్డ్ వాళ్ళది pyankor అండి. దీంట్లో పైరి బెంజాక్సిమ్ అనే ఒక రసాయన మిశ్రమం ఉంటుంది. ఇది వచ్చేసి మనకు వరిలో వచ్చేటువంటి దొంగ వరిని, ముఖ్యంగా దొంగ వరిని, అదేవిధంగా చిప్పరగడ్డి, దాంతోపాటుగా తుంగ గనక మనకు లేత వయసులో అంటే లేత దశలో ఉందనుకోండి, తుంగను చంపేస్తుంది. ఊద, నక్షత్ర గడ్డి అలాంటి దాన్ని కూడా ఇది pyankor అనే మందు నిర్మూలిస్తుంది. ఈ pyankor వచ్చేసి మనకు 250 ml ఒక ఎకరానికి ఉపయోగించాల్సి ఉంటుంది. ఈ 250 mlని 150 లీటర్ల పైన నీళ్ళల్లో కలిపి కనుక మనం పొలంలో నీళ్లు తీసేసి పిచికారీ చేసినట్లయితే దొంగ వరి, చిప్పరగడ్డి, ఊద, నక్షత్రగడ్డి, తుంగ అలాంటి ఏమైనా ఉన్నా కానీ ఈ pyankor తోటి సమూలంగా నిర్మూలించబడతాయండి. ఇంకొకటి BASF వాళ్ళది facet అండి. దీంట్లో క్విన్ క్లోరాక్ అనే మిశ్రమం ఉంటుంది, రసాయన మిశ్రమము. ఇది వచ్చేసి మనం 400 ml ఒక ఎకరానికి ఉపయోగించాల్సి ఉంటుంది. ఈ 400 mlని మనం వరి పొలంలో పిచికారీ చేయాలంటే 150 లీటర్ల పైన నీళ్ళల్లో కలిపి పిచికారీ చేయాలండి. దీంతో దొంగ వరి అనేది సమూలంగా నిర్మూలించబడుతుందండి. ఆ దొంగ వరి వేర్లు ఏ విధంగా ఉంటాయి అంటే సేమ్ వరి వేర్లలాగానే ఉంటాయి. వరి వేర్లు ఏ విధంగా వస్తాయో అదే విధంగా వస్తాయి, పిలకలు కూడా అదే విధంగా రావడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ పొలంలో అంటే ఎక్కువ శాతం మందికి దొంగ వరి వచ్చే విషయము ముందే అర్థమవుతుంది కాబట్టి ఈ రెండిట్లలో ఏదో ఒక రసాయన మిశ్రమం కనుక మీరు పిచికారీ చేసుకున్నట్లయితే దొంగ వరి సమూలంగా నిర్మూలించబడుతుంది. దాంతోపాటు ఇవి అంటే మనకు మార్కెట్లో లభ్యమయ్యేటువంటి బిస్పైర్ బ్యాక్ సోడియం అంటే నామినీ గోల్డ్ టెక్నికల్తో కలుపుకోవచ్చు, లేదా ఆల్మిక్స్ టెక్నికల్తో కలుపుకోవచ్చు. ఇట్లా కలుపుకొని పిచికారీ చేయడం వల్ల ఏమవుతుందంటే దొంగ వరితో పాటు ఇతరత్ర వేరే ఏమైనా కలుపులు ఉన్నా కానీ వాటిని కూడా మనం సమూలంగా నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం వరి పొలంలో ప్రతిసారి మనం కలుపు మందులు పిచికారీ చేయలేం కాబట్టి వీటి వల్ల ఉండే ఇంకో ఉపయోగం ఏంటంటే వేరే మందుల్లో కూడా కలుస్తుంది కాబట్టి వాటిల్లో కలిపి పిచికారీ చేసుకోవచ్చు అన్నమాట.
ఈ pyankor కానీ facet కానీ మీరు వరి పొలంలో ఉపయోగించేటప్పుడు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కమెంట్ల రూపంలో తెలియజేయగలరు. ఆ కమెంట్లకు నేను రిప్లై ఇవ్వగలను. లేదా నాకు ఫోన్ చేసినా కానీ మీ సందేహాలు ఏమైనా ఉంటే నేను నివృత్తి చేయగలను.